హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ రోజు ఏమంటే తిరుపతికి వెళ్తున్నాము ఉగాది కోసం అనేసి. అప్పుడు సంక్రాంతికి వెళ్ళిందే, మళ్ళీ అసలు వెళ్ళనే లేదు. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం. ఒకసారి మోహన వాళ్ళే ఇక్కడికి వచ్చారు, ఇంకొకసారి హారిక కోసం అనేసి వెళ్ళాము చిత్తూరుకి, అలా కలుసుకున్నామే కానీ తిరుపతి ఇంటికి అస్సలు వెళ్ళనే లేదు అప్పటి నుండి. సో ఫైనల్లీ ఉగాదికి వెళ్ళాలి అనుకున్నాము. సో బయలుదేరుతాం అనమాట కొంతసేపట్లో. ఇంకా ఫోర్ డేస్ అలా, దాని తర్వాత వస్తాం బెంగళూరుకి మళ్ళీ. అందుకనేసి ఈ లోపల ఏమంటే ఇదిగో ఇదంతా వాటర్ అంతా ప్లాంట్స్కి వేసేసి వెళ్దాము మంచిగా అనేసి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేసి, దాని తర్వాత కోకోనట్స్ అన్ని చెప్పాను కదా తిరుపతి తీసుకెళ్ళాలి అనేసి, సో అవన్నీ ఒక బ్యాగ్లో వేసేసుకున్నాను. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా సర్దుకుంటున్నా సర్దుకుంటున్నా అని చెప్పేసి, ఇంకా సర్దడం అవ్వలేదు అనమాట. ఇంకా పొద్దున్నే కొన్ని పెట్టాల్సినవి ఉన్నాయి. ఇంకా సుదర్శన్ కూడా కొన్ని డ్రెస్సెస్ తీసిస్తా ఉన్నాడు, ఇంకా అవన్నీ పెట్టాలి. ఇంకా ఈసారి మాత్రం మర్చిపోకుండా మోహనాకి శిరీషాకి హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చింది కదా నజ్జు యూఎస్ నుండి, సో అవి తప్పకుండా తీసుకెళ్ళాలి అని గుర్తుగా పెట్టుకుంటున్నాను. ఈ బ్యాగ్ వచ్చేసి శిరీషాకి అనమాట. ఇది శిరీష కోసం తీసుకొచ్చాను అనేసి అనింది. ఇంకొక బ్యాగ్ ఇది వచ్చేసి మోహనాకి అనేసి ఇచ్చిందనమాట. ఇంకా మీరు అడిగారుగా సరిగా చూపించలేదు ఆశా మోహనాది శిరీష హ్యాండ్ బ్యాగ్స్ అనేసి, ఇదిగోండి ఇవే అనమాట. సో అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నేను రెడీ అయిపోయాను, టెడ్డీని రెడీ చేసేసాను, ఇదిగో యాపీని ఇప్పుడే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా క్యాజువల్గా ఊరికి అలా వెళ్ళేసి వస్తాము తిరుపతికి అంటే నాకు అంత పని ఉండదు, అంత సర్దుకోవడం అలాంటివి ఏమి ఉండదు. ఫెస్టివల్స్కి వెళ్తున్నాము అన్నప్పుడే మాత్రమే చాలా కేర్ఫుల్గా అన్నీ పెట్టుకొని వెళ్తుంటాను. అప్పుడే కొంచెం టైం పడుతుంది అనమాట నాకు. ఇంకా రెడీ అయిపోయి ఇంక బయలుదేరిపోతున్నాము. ఇంకా లాస్ట్ వ్లాగ్లో ట్రాలీ బ్యాగ్స్ గురించి చెప్పానుగా, టూ తీసుకున్నాము, ఒక దాంట్లోనే అన్నీ సరిపెట్టేశాను, ఇంకోటి ఉంది. సో అసలు నాకు వేస్ట్ అనిపించింది అది. ఇంకోటి ఏమంటే రిటర్న్ పెట్టేద్దాంలే అనేసి అన్నాడు సుదర్శన్. సో ఊరు నుండి ఒక సెవెన్ డేస్ లోపల రిటర్న్ పెట్టచ్చంట, మింత్రాలో తీసుకున్నాడు. సో నేను లాస్ట్ వ్లాగ్లో లింక్స్ కూడా ఇచ్చాను మీకు, అందుకనేసి ఇంకా అది ఊరు నుండి వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టేస్తాము. ఇంకా ఈసారి ఏమంటే చాలా అంటే చాలా లగేజ్ ఉంది, చెప్పాను కదా అన్నీ కొన్ని బట్టలు అన్నీ తీసి పెట్టాను కదా, సో అవన్నీ వెళ్ళి తీసుకెళ్ళి మా ఆంటీకి ఇవ్వాలి అని చెప్పాను కదా, సో అవే అనమాట ఆ బట్టలు అనేసి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట మోహనాకి శిరీషాకి ఇవ్వాల్సినవి కొన్ని, ఇంకా కొన్ని కొన్ని ఉంటే అవన్నీ సర్ది పెట్టేసరికి ఇదిగో ఈసారి డిక్కీ అంతా ఫుల్ అయిపోయింది. ఈసారి అయితే చాలా ఎగ్జైటింగ్గా వెళ్తున్నాను నేనైతే ఊరికి, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు ఏంటి అనేది కమింగ్ బ్లాగ్స్లో తప్పకుండా షేర్ చేస్తాను మీతో. ఇంకా ఎప్పుడో బయలుదేరిపోవాల్సింది, కొద్దిగా లేట్ అయిందనమాట. నా బ్లౌజ్ ఒకటి ఇచ్చున్నానని చెప్పాను కదా, పాపం తనకి అది కరెక్ట్ టైంకి కుట్టలేకపోయింది. ఇంకా అప్పుడే తెచ్చిచ్చారు. ఇంకొకటి తన దగ్గరే ఏమంటే కొంచెం వర్క్ ఉంది అనేసి చేస్తాను, ఒక ఫైవ్ మినిట్స్ అక్క వచ్చే ఇచ్చేస్తాను అని చెప్పింది. అందుకే ఇంకా అటు సైడ్ వెళ్ళాలన్నమాట, అక్కడికి వెళ్ళాలంటే ఆ షాప్కి. సో ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటున్నాం, అదొక సెంటిమెంట్ మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకునేసి మళ్ళీ ఇలా రిటర్న్ అయ్యాము, ఇంకొక వేలో వెళ్ళాలన్నమాట, స్వరం బొటిక్ అనేసి. సో ఇక్కడే ఇంకా అక్కడికి వెళ్ళేసి అది బ్లౌజ్ కలెక్ట్ చేసేసుకుంటే చాలు. సో అందుకే దానికోసం అనేసి మా సుదర్శన్ ఇక్కడ ఆపుతా ఉన్నాడు. ఇంకా నేను ఫెస్టివల్కి ఆ శారీ కట్టుకోవాలి అనుకున్నాను, దానికి బ్లౌజ్ కుట్టించుకుందాం అనేసి ఇచ్చున్నానని చెప్పాను కదా, సో అదే అనమాట. సో కొంచెం వర్క్ ఉందనేసి చెప్తే ఇంకా ఫైవ్ మినిట్స్ అక్కడ వెయిట్ చేసి తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా నేను వేసుకున్నాను చూసారా డ్రెస్, అదేమంటే ఎన్ని ఇయర్స్ ఒక ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ డ్రెస్ అనమాట అది. ఇంకా బ్లౌజ్ ఇంకా అది హుక్స్ వేయాలన్నమాట. సరే నేను దాము అని ఉన్నాడుగా అక్కడ వేయించుకుంటాను అనేసి ఇంకా టైం అయిపోతా ఉంది అనేసి తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా దానికోసం తను ఆ థ్రెడ్ దానికి మ్యాచింగ్ ఇంకా నీడిల్ ఒకటి ఇచ్చింది అనమాట, హుక్స్ కూడా ఇచ్చింది. అదేమంటే ముందే ప్రిపేర్డ్గా ఉండొచ్చుగా, ఏముందిలే ఏదో ఒకటి వేసుకోవచ్చులే అనుకున్నా. తర్వాత అనిపించింది అరే ఇది ఉంది కదా, ఇది వేసుకుందాం కదా ఆ రోజు పండక్కి బాగుంటుంది అనిపించేసి అప్పటికప్పుడు ఇచ్చేసరికి అది అలా కొంచెం లేట్ అయిపోయింది. ఒక్కటి మాత్రం నిజం, హడావుడిగా ఎప్పుడు ఏది కుట్టించుకోకూడదు. అది మనం చెప్పినది మోడల్ అయినా పాడైపోతుంది, లేకపోతే ఇలా డిలే అయినా అవుతుంది. సో కరెక్ట్ టైంకి మనకి అందించాలి అంటే మాత్రం అవ్వదు అది. లక్కీగా నాకు ఎలాగో దొరికింది. స్టార్ట్ అయినప్పుడు ఆంటీకి ఫోన్ చేసేయడము అలవాటు కదా, ఆంటీ ఏమో ఎత్తలేదు. మళ్ళీ ఆంటీ ఆంటీ ఫోన్ చేశారు, ఇంక ఇలా బయలుదేరేసి వస్తున్నాము అనేసి చెప్పాము. నాకేమంటే ఉగాది ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. మెయిన్గా ఉగాది పచ్చడి అంటే ఇష్టం. దానికోసమే ఆ ఫెస్టివల్ చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అది తిరుపతి హౌస్లోనే చేసుకోవాలి అనిపిస్తుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత చేసుకోవాలి. అందరం నేను చేసే పచ్చడి అందరికి ఇవ్వాలి అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా నార్మలే కదా, నా గురించి మీకు తెలిసిందే, ఏ చేసినా బాగుందా బాగుందా అని అడుగుతాను. ఇంకా ఆ రోజు కూడా పచ్చడి చేసి ఏ ఏ టేస్ట్ వచ్చింది అనేసి అడుగుతూ ఉంటాను. అంటే దాంట్లో కారమైనా, సాల్ట్ అయినా, పులుపైనా, స్వీట్ అయినా అలా అనిపిస్తుంది కదా. సో ఆ రోజు ఆ రోజు మనకి ఆ పచ్చడిలో ఏ టేస్ట్ వస్తుందో ఆ ఇయర్ అంతా అలానే ఉంటుంది అనేసి అనుకుంటుంటాను. ఒక్కొక్కసారి ఆ పచ్చడి చేసినప్పుడు అన్ని టేస్ట్ అన్నీ ఒక్కటేగా కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు ఎంత ఎమ్మీగా ఉంటుందో, కొంచెం కొంచెం పుల్లగా, కారంగా, స్వీట్గా, సాల్టీగా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అలా వస్తుంది. ఒక్కసారి మాత్రము గ్రీన్ చిల్లీ ఎక్కువ అయిపోయింది అనమాట, కారం అనిపించింది నాకు, నాకు వచ్చింది అలాంటి టేస్ట్. కానీ ఆ ఇయర్ అంతా అంత కారం కారంగా అలా ఏం లేదు, నార్మల్గానే ఉండింది మంచిగా. ఇంకా మా యాపోడికి హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి పట్టలేకపోతున్నాము. ఇదిగో చూసారా నెయిల్ అవి ఉన్నాయి కదా, నెయిల్ ఎక్స్టెన్షన్స్ అవన్నీ పెట్టుకొని అబ్బబ్బబ్బా ఎందుకులేండి కలర్స్ కలర్స్ పెట్టుకుంటా ఉంది. ఇంకా ఇవేమంటే అసలు ఊడడమే లేదు. మొన్న పెట్టుకుంది అట్లనే ఉన్నాయి, అసలు ఊడడమే లేదు. వీళ్ళు కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి అప్పటికప్పుడే ఊడిపోతూ ఉంటాయి. ఏదో ఒకటి ఫింగర్ అయినా ఊడిపోయి అలా పెట్టుంటుంది అనమాట. కాకపోతే దీనికి ఇచ్చిన గ్లూ మాత్రం చాలా బాగుంది, ఊడడమే లేదు, అందుకే అలానే పెట్టుకొని ఉంది ఇప్పటికి కూడా. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ గురించి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఓన్లీ ఆ పైన కుర్తీ ఉంది కదా, అది ఒక్కటే వేవ్స్ అనేది ఒక షాప్, ఒక స్టోర్ ఉండింది వేవ్స్ అనేది తిరుపతిలో. The best store అనొచ్చు. పిల్లలకి కానివ్వండి, ఇలా మనకి అందరికీ అక్కడ దొరికిపోతాయి. అఫోర్డబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీవి దొరికి దొరికేటివి. అప్పుడు తీసుకున్న కుర్తీ అనమాట. ఇక్కడ ఏమంటే హోటల్కి వచ్చేసాం కదా, మురుగానికి వచ్చాం బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనేసి. అక్కడ మోదక్ పెట్టారు, అది ఎంత టేస్టీగా ఉందో, వేడివేడిగా ఉన్నాయి. సో ఒక ప్లేట్ తీసుకున్నాము, రెండు వచ్చాయి. వాళ్ళిద్దరు తినారంట, టెడ్డీ టెడ్డీ హ్యాపీ ఇద్దరు. ఇంకా నాకు టెడ్డీ హ్యాపీ కాదు, టెడ్డీ సుదర్శన్ తినారంట, నాకు హ్యాపీ కోసం అనేసి తీసుకున్నాము. ఇంకా మీకు మాత్రం నా డ్రెస్ గురించి చెప్పకుండా వదిలిపెట్టాను అనమాట. ఇంకా ఉంది, అక్కడికి అవ్వలేదు. సో నేను లక్ష్మి వెళ్ళాం వేవ్స్కి ఒకరోజు. అంటే లక్ష్మికి పెళ్ళి కాలేదు, నాకు టెడ్డీ పుట్టలేదు. సో అప్పుడు వెళ్ళామన్నమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఏమైంది, సుదర్శన్ వాళ్ళందరూ ఆడుకుంటున్నారు, ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో ఆడుకుంటున్నాము. నేను లక్ష్మి మాత్రము వెళ్ళాము ఆటోలో.
ఎందుకో దేనికి వెళ్ళామో గుర్తు రావట్లేదు. లక్ష్మికి మేబీ గుర్తుండి ఉంటుంది. ఎవరి కోసమో ఏదో డ్రెస్ తీసుకోవాలనేసి వెళ్ళున్నాము. మా సుదర్శన్ నాకు కరెక్ట్గా థౌజండ్ రూపీస్ ఇచ్చాడు. దాంట్లోనే హారికకు ఎవరికో తీసుకురావడానికేమో వెళ్ళున్నా నేను. వాళ్ళదే ఎవరిదో బర్త్డే అనుకుంటాను, డ్రెస్ తెద్దామనేసి వెళ్ళున్నాం. ఇంకా అప్పుడు నాకు ఈ కుర్తీ భలే నచ్చింది. ఇది కరెక్ట్గా ట్రిపుల్ నైన్ అనమాట. ఇంకా లక్ష్మి నాకు ఇది భలే నచ్చింది లక్ష్మి అంటే, వదిన తీసుకో వదిన మళ్ళీ వద్దాంలే అన్నకు చెప్దాము ఏమన్నాడు అనేసి అంటా ఉంది. కానీ ఎవరికో డ్రెస్ తీసుకోవాలని కదా వచ్చాము, అది ఎవరికో గుర్తు రావట్లేదు. కానీ లక్ష్మి ఇది ఎవరికో తీసుకోవాలి కదా, హారికనే అనుకుందాం ఎగ్జాంపుల్గా, మనకి హారిక కోసం డ్రెస్ కోసం వచ్చాము కదా, తీసుకోకుండా ఇప్పుడు నేను ఇది తీసుకుని ఉంటే ఎట్లా లక్ష్మి అనేసి అన్నాను అనమాట. ఒకసారి అన్నకు ఫోన్ చేయవద్దున ఏమంటాడో దాన్ని బట్టి చూద్దాము అంది లక్ష్మి. సో అప్పుడు ఏమంటే నేను సుదర్శన్కి ఫోన్ చేశాను, బాబ్బా ఇక్కడ ఒక కుర్తీ ఉంది ట్రిపుల్ నైన్ అంట, భలే బాగుంది బాబ్బా, అది ఒక్కటే ఒకటే, అది ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయి ఒకటే ఒక పీస్ ఉంది, అది నా సైజు కరెక్ట్గా. ఇంకా సుదర్శన్కి ఫోన్ చేశాను, బాబా నాకు ఒక డ్రెస్ ఇక్కడ చాలా నచ్చింది, అది భలే ఉంది బాబా తీసుకోవాలనిపిస్తూ ఉంది అనేసి అన్న. అప్పుడు సుదర్శన్కి నిజంగా చెప్పాలంటే సుదర్శన్కి అప్పటికి జాబ్ సర్చింగ్లో ఉన్నాం మేము, జాబ్ కూడా లేదు. సో అప్పుడేమంటే సరే బుజ్జు తీసుకో ఏముంది అన్నాడు. బాబా అది హారిక కోసం డ్రెస్ కోసం వచ్చాం కదా అనేసి అన్నాను. పర్వాలేదులే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందాము, ఇక్కడ నేను గేమ్ ఆడుతున్నాను గెలుస్తాను, దాంతో మళ్ళీ తెచ్చుకుందాంలే, ఇప్పుడు దాన్ని తెచ్చేసుకో నువ్వు అనేసి అన్నాడు. సో అలా డ్రెస్ తెచ్చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ మా సుదర్శన్ నేను వెళ్ళి హారికకి డ్రెస్ తెచ్చుకున్నాము వేవ్స్కి వెళ్ళేసి. అలా వచ్చిన డ్రెస్ అనమాట అది. మళ్ళీ నాకు నేను దాన్ని మళ్ళీ నేను దుపట్టా లెగిన్ అది సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇలాంటి మెమరీస్ ఎంత బాగుంటాయో అసలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు ఈ డ్రెస్ నా దగ్గర అట్లే పెట్టుకున్నాను కాబట్టి అవంతా గుర్తుకొచ్చింది, మీ అందరితో షేర్ చేయాలి అనిపించింది, చేశాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో కదా మేము అనేసి అనిపిస్తుంది. నిజంగా అసలు చాలా ఏమంటారబ్బా దాన్ని, చాలా లో నుండి ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాము. ఇంకా నేను ఇప్పటికి కూడా నాకు ఏమంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని దగ్గర అలాంటివి గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోతాను, అప్పుడు ఎలా ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు ఎలా ఉన్నాం కదా అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటంటే ఆ డ్రెస్ ఇప్పుడు నాకు పట్టడము.
ఏ ఫిజు తగులుతుందిరా?
ఎక్సర్సైజ్ చేస్తుంటే బల్లం వస్తుంది.
బెల్లం వస్తుంది అక్కడ, బెల్లము బలం బలం.
బల్లం
అమ్మా నేనే బెటర్ కదరా వీడికంటే, బల్లం అంట. బాగున్నావా అవా? బాగున్నావా ఆంటీ? మీరు కనిపించలేదు అసలు. ఏ దాము అని ఉన్నాడా ఆంటీ? బాగున్నా అన్న? అరే ఇటు సైడ్ తిరగండి రా, అటు సైడ్ తిరుక్కొని ఏం చేస్తున్నారా?
పో మోహనా.
ఏం చేస్తున్నావు రా?
ఇంకా మా లవ్ అండ్ ఎఫెక్షన్ ఏం చూసారులేండి, ఇంకా మాటల్లో చెప్పలేము. అదేదో ఇయర్స్ కొద్దిగా దూరం అయిపోయి ఇప్పుడు ఒక్కసారిగా కలుసుకున్నాం అన్నట్టుగా ఉంటాము. అది ఎప్పుడు వచ్చినా ఇప్పుడు వచ్చాం కదా ఈ వీక్, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ వీక్ రండి, సేమ్ ప్రేమ ఉంటుంది. ఇంకా వీళ్ళందరిది ఒకటైతే మా ముగ్గురిది ఒక రకమైన ప్రేమ అనమాట. ఎప్పుడెప్పుడో అన్నీ వచ్చేస్తాయి గుర్తుగా, ఒక్కసారి ఒకరికొకరు చూసుకున్నామంటే. ఇంకా అలా కూర్చున్నామంటే చాలు, ఇంకా మళ్ళీ ఒక పని ఉందే మాకు అనేది కూడా మర్చిపోతాము, ఇంకా మాట్లాడుకుంటానే ఉంటాము. ఈసారి వచ్చినప్పుడు మాత్రం చాలాసేపు మాట్లాడుకున్నాం, చాలా మాటలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య ఫోన్ ఎక్కువ ఫోన్లో మాట్లాడుకోవట్లేదు ముందులాగా. ఒక ఒక వన్ అవర్ లక్ష్మితో, ఒక వన్ అవర్ మోహనాతో, ఒక వన్ అవర్ శిరీషాతో అలా స్పెండ్ చేస్తూ ఉండేదాన్ని ఇంతకుముందు టైం. కానీ ఇప్పుడు అసలు అలా లేదు, చాలా బిజీగా ఉంది లైఫ్, ఎందుకో తెలియదు. అంతసేపు మాట్లాడలేకపోతున్నాం. నేను బిజీగా ఉన్నాను, ఇటు మోహన శిరీష వాళ్ళు కూడా బిజీగా ఉండి ఇంకా అట్లా అయిపోతా ఉంది. ఇంకా ఇక్కడ మోహన శిరీష కోసం నజు తెచ్చింది అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్స్ ఇస్తున్నాను. వాళ్ళ మాటలు అన్నీ పెట్టాలనిపిస్తుంది అక్కడ, కానీ అక్కడ టీవీ ఒకటి పోతా ఉందన్నమాట. ఇంట్లో టీవీ స్టాప్ అవ్వదు, అది ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కానీ, అందుకనేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అలాగే రూబోర్డ్కి డ్రెస్ తెచ్చానుగా, సో అదే చూపిస్తున్నాను. మోహన ఈ డ్రెస్ సరిపోతుంది కదా రూబోర్డ్కి అనేసి. ఆ రోజు మేము షాప్లో వెళ్ళి వెస్ట్ సైడ్లో అనుకుంటా, వెస్ట్ సైడ్లో తీసుకున్నాము రూబోర్డ్ కోసం అనేసి. నేను సుదర్శన్, సుదర్శన్ ఒక సైజ్ చెప్తాడు, నేను ఒక సైజ్ చెప్తాను, ఇది సరిపోతుంది అనేసి. అబ్బా ఎందుకులేండి, లాస్ట్కి ఒక సైజ్ మంచి దొరికింది మాకు, ఇదైతే సరిపోతుంది అనేసి తీసుకొచ్చాము. ఇంక మోహన్ నాకు కూడా డౌట్గానే ఉంది, సరిపోతుంది అక్క, వాడికి సరిపోదు అక్క అని చెప్తా ఉంది. ఉండురా నువ్వు వెళ్ళి వేసుకోరారా, సరిపోతుందిరా, నేను నమ్మ నమ్మకంతో తీసుకొచ్చాను రా, నీకు సరిపోతుంది అనేసి అని చెప్తా ఉన్నాను. ఇంకా ఆంటీ కోసం శారీ తెచ్చానుగా, అదే మోహనాకి శిరీషాకి ఇద్దరికి చూపిస్తా ఉన్నాను. ఈ మధ్య నాకు సుదర్శన్తో షాప్కి వెళ్ళి ఆంటీ కోసం ఏమైనా శారీస్ తేవాలి అంటే కొంచెం టెన్షన్గా ఉంది. ఏమంటే అక్కడికి వెళ్ళి చూసినవన్నిట్లో నాకు ఆంటీ దగ్గర అన్నీ ఉన్నట్టే అనిపిస్తుంది, అన్ని కలర్స్ ఉన్నాయి ఆంటీ దగ్గర, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి అనేసే అనిపిస్తూ ఉంది. ఏది ఉందో ఏది లేదు ఏం అర్థం కాలే. ఇప్పుడు తీసుకొచ్చి ఈ శారీ ఆంటీకి లేదు కదా మోహన అనేసి, ఈ కలర్ కూడా లేదు కదా మోహన అనేసి చెప్తున్నాను. చెప్తున్నాను కాదు అడుగుతున్నాను. ఇంకా రూబోర్డ్కి కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఇంకా మా రూబీకి కూడా చాలా నచ్చింది ఈ డ్రెస్, అమ్మయ్య అనిపించింది. అదేంటో అసలు ఆకలే వెయ్యలేదు ఆ రోజు నాకు. మోహనతో శిరీషతో మాట్లాడుకుంటూనే సరిపోయింది. తినక్క అన్నం తినేసాక అంటానే ఉన్నారు ఇద్దరు. తర్వాత ముగ్గురం కలిసి తిన్నాము. ఇంకో సంగతి చెప్పాలి కదా, మా సుదర్శన్కి కొంచెం హెల్త్ బాలా. ముందు రోజు ఆఫీస్కి వెళ్ళాడు, అప్పుడు అక్కడ యోగట్ ఏదో తిన్నాడంట. అప్పటి నుండి త్రోట్ ఇన్ఫెక్షన్గా ఉంది బుజ్జు అనేసి అంటా ఉన్నాడు. అలాగే అయింది, ఇంకా అలానే వచ్చేసాము. అది త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తే ఆటోమేటిక్గా ఫీవర్ వస్తుందిగా, ఇంకా ఫీవరిష్గా ఉంది. ఇంకా బ్లౌజ్ తెచ్చి దాము అన్నకి ఇచ్చాను, ఇంకా హుక్స్ వేస్తున్నాడు. ఇంకా సుదర్శన్ ఎలా కిందనే రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు. ఇంకా నేను పైకి వచ్చేసి ఇంక ఇవన్నీ పెట్టేసి డ్రెస్ మార్చుకొని వెళ్దాము, నైటీ వేసుకొని వెళ్దాము, హ్యాపీగా ఫ్రీగా మంచిగా ఉంటుంది అనిపించి ఇంకా పైకి వచ్చేసాను.
ఇంకా ఇక్కడేమంటే హైవే దగ్గర ఉంటుంది కదా హౌస్, అందుకనేసి ఆ రోడ్ మీద ఉన్న డస్ట్ అంతా ఇక్కడే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అంతా క్లీన్ చేసేసుకుందాము, నీట్గా పెట్టుకుందాము అన్నట్టుగా చూసుకొని వెళ్దాం అనేసి వచ్చేసాను. సో ఇంకా బాగానే ఉంది, మరీ అంత గలీజ్గా లేదులే అనిపించింది. యాక్చువల్గా ఇక్కడ ఎంత బాగుంటుందో తెలుసా, అక్కడ దేవుడి కొండలు అలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దీ చాలా బాగుంటుంది. ఇంకా చుట్టూరు చెట్లే ఉంటాయి. కాకపోతే ఆ పొల్యూషన్ ఉంటుంది, డస్ట్ ఎక్కువ పడుతుంది. కాకపోతే మన బాల్కనీలో నీట్గా చైర్స్ వేసుకొని మంచిగా కూర్చోవచ్చు. అదొకటే డస్ట్ లేకుండా ఉంటే బాగుండు అనుకుంటా ఉంటాను ఇక్కడికి వచ్చినప్పుడు అంతా. సుదర్శన్కి కూడా చాలా ప్లాన్స్ ఉన్నాయన్నమాట, ఇక్కడ అంతా మంచిగా ఇలా సెటప్ చేసుకోవాలి అలా అనేసి. ఈ సమ్మర్లో చేసుకుందాము అనుకుంటాము, అవ్వదు. నెక్స్ట్ ఇయర్ వస్తాం, ఆ సమ్మర్లో చేసుకుందాం అనుకుంటాం, అలా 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 అయిపోతూ ఉంటుంది. సో ఈసారైనా చేసుకోవాలి అక్కడ మంచిగా అనేసి అనుకున్నాము. ఇంకా నైటీకి మార్చుకోవడానికి వెళ్ళానా, నైటీకి ఏమంటే ఆ బటన్స్ ఉంటాయి కదా, అవి ఊడిపోయి ఉన్నాయి. సో టెడ్డీది ఒక నైట్ షర్ట్ ఉన్నింది, దానికి బటన్స్ ఉంటే ఆ బటన్స్ తీసి నా నైటీకి వెయ్యి అన్న అని చెప్పేసి అన్నం దగ్గర వేయించుకుందాం అనేసి ఇంకా నైటీ తీసుకొని కిందకు వచ్చాను. సో అన్న దగ్గర ఏపీ చేసుకొని ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ వేసేసుకొని, I mean nightie వేసుకొని సో వచ్చేస్తాను. ఇంకా ఈ లోపల ఏమంటే మా అత్తయ్యతో ఇగో ఇద్దరు రూబీ టెడ్డీ ఇద్దరు టౌన్కి వెళ్ళేసి వచ్చారు. ఏమంటే పన్నీర్ తెచ్చుకున్నారంట. సో అనేసి పన్నీర్ కర్రీ ఏమో చేసుకోవాలి. ఇంకోటి ఏమంటే ఇంట్లో నాన్ వెజ్ ఎవ్వరు తినట్లేదు అనమాట. ఎందుకంటే అంట ఇక్కడ కాలనీ ఉంది కదా, నేను జాతర అప్పుడు చూపిస్తూ ఉంటాను, అక్కడ అమ్మవారి గుడి పెట్టారు. అంటే ముందు గుడిలాగా లేదు, జస్ట్ అమ్మవారు ఉండింది గంగమ్మ. సో ఇప్పుడు గుడిలాగా కట్టారు. అక్కడ అన్నీ జరుగుతాయి కదా, పూజలు, హోమము అట్లాంటివి. అప్పుడు అంత ఆంటీ, శిరీష, మోహన వీళ్ళు వెళ్ళి కూర్చొని చేయడము అన్నీ చేశారు. సో ఆ గుడి దగ్గర పూజ దగ్గర ఎవరెవరు కూర్చుంటారు వాళ్ళందరూ నాన్ వెజ్ తినకుండా ఉండాలంట. సో అట్లా ఆంటీ ఇంకా ఇంట్లోకి నాన్ వెజ్ ఏం తేవట్లేదు అనమాట ఆ రోజు. ఇంకా మేము వచ్చామనేసి, రా టెడ్డీ నీకు పన్నీర్ తీసుకొస్తాను అని చెప్పేసి తీసుకెళ్ళి పన్నీర్ ఇంకా అవి మిల్క్ షేక్స్ అవి ఏదో తీసుకొచ్చుకున్నారు. ఇంకా ఆంటీకి కూడా శారీ ఇచ్చేసాను, నచ్చింది ఆంటీకి. తర్వాత ఇంకా టీ టైం అనమాట. ఇప్పుడు టీ పెట్టేసుకున్నాము. అబ్బా almost two and half month అయిపోయింది. ఇప్పుడు మోహనాతో శిరీషతో కలిసి టీ తాగుతున్నాను తిరుపతిలో ఇంట్లో. మేము ఇక్కడికి వచ్చి టూ అండ్ హాఫ్ మంత్ అవుతుందా, ఆ లోపల ఎన్ని ఎన్ని జరిగాయో తెలుసా అసలు. తలుచుకుంటుంటేనే అక్క ఇన్ని జరిగిపోయాయా అనేసి అంటా ఉంది మోహన. నేను కూడా అంతే షాక్ అయ్యాను, చూసావు మోహన మేము రాకపోయేసరికి ఎన్ని జరిగిపోయాయో అన్నట్టుగా. ఆ రోజు ఏమంటే టీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంది, బాగాలేదు. ఏమంటే సమ్మర్లో ఇక్కడ పాల ప్యాకెట్ తెస్తారు కదా, మిల్క్ ప్యాకెట్ తెప్పిస్తే ఆ మిల్క్ ప్యాకెట్ ఏమంటే సమ్మర్లో ఎక్కువ ఇరిగిపోతాయి కదా పాలు. సో అట్లాంటి మిల్కే దొరుకుతూ ఉంటాయి ఇక్కడ నుండి తెచ్చుకునేటివి. ఆ మిల్క్ కాంచిన తర్వాత ఇరిగిపోవడము, ఇరిగి ఇరిగినట్టు ఉంటుంది, కానీ టీ పెడితే బాగానే ఉంటుంది. సో అట్లా టేస్ట్ అది.
<laughs> మర్చిపోయాడు రెడీ అనగా మర్చి
రొట్టి వడపావు చపాతి చపాతి, దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ.
మళ్ళీ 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 ఆఫీసు ఉండు, మళ్ళీ చెప్తావా? రెడీ. ఏ మర్చిపోయావురా.
ఇంజక్షన్ వేసుకుందానికి వెళ్తున్నారంట.
ఇంకా సుదర్శన్‌కి ఫీవర్‌గా అంటే ఫీవర్ టెంపరేచర్ లేదు. కానీ ఆహ్, ఫీవరిష్‌గా ఉందనేసి డాక్టర్ దగ్గరికెళ్ళి ఒక ఇంజెక్షన్ ఏసుకొచ్చేస్తే బాగైపోతాను అని చెప్పేసి యాపిని తీసుకొనేసి వెళ్తున్నాడు. నార్మల్‌గా ఎదురుగానే ఒక డాక్టర్ ఉంటాడు మంజునాథ్ అన్న అనేసి. సో, ఆ డాక్టర్ దగ్గర ఇంజెక్షన్ ఏసుకుంటే మంచిగా తగ్గిపోతది. బావుంటుంది. కానీ ఆ డాక్టర్ రాలేదనమాట. ఈరోజే రాలేదు అనుకుంటే ఇంక అందుకనే టౌన్‌కెళ్తున్నాడు సుదర్శన్. ఇంకా ఇక్కడ ఆ రోజు నైట్ మా టెడ్డీ, రూబీ ఇద్దరు కలిసి పన్నీర్ కర్రీ చేస్తున్నారు. ఇంకా మోహన, శిరీష ఇద్దరు ఇక్కడ అదేమి కొత్తిమీర అవి పన్నీర్‌కొచ్చేసి చపాతీ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా సీరియల్ చూస్తూ హ్యాపీగా కూర్చొని అన్నీ చేసుకుంటున్నాము. ఇంకా టెడ్డీ, హ్యాపీ వాళ్ళు చేసే రెసిపీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. చాలా సింపుల్‌గా చేశారు. చాలా ఈజీగా. కాకపోతే ఏమంటే వీళ్ళిద్దరూ కలిసి చేయడం వల్ల కొద్దిగా లేట్ అయింది. అంటే కలిసి చేయడం అంటే ఇద్దరు కలిసి చేస్తున్నారు కదా! ఆహ్, ఇద్దరికీ గొడవలు రాకుండా నీట్‌గా చేసుకున్నారు. ఒకరు కడాయిలో వేశారనుకోండి, ఒకరు తిప్పడము, ఇంకొకరు వేశారంటే ఇంకొకరు తిప్పడం అట్లా. ఇక్కడేమంటే నాకు జీడిపప్పు వేయించుకున్నారు. అది తీసేయడానికి పాపం వాళ్ళు కొంచెం కష్టపడుతున్నారు. నాకు భయమేసింది. ఆయిల్ కదా! అలా వేస్తే ఒకసారి నాకు ఆయిల్ అంతా నా ఫింగర్స్ మీద పడిపోయింది కదా! సో, అది వాళ్ళకి చెప్తూ <chuckles> నేర్పిస్తూ అలా తీసుకోకూడదు, చాలా స్లోగా తీయాలిరా, ఇటు ఇవన్నీ తీసిస్తా అని చెప్పేసి ఆ జీడిపప్పులంతా ఫ్రై అయిపోయినాక తీసుకు ఇస్తున్నాను ప్లేట్‌లో పెట్టి. ఇంకా నేను వీళ్ళు చేసే రెసిపీ మీతో షేర్ చేయాలనేసి వీడియో తీస్తున్నానే గానీ, వీళ్ళకి నేను ఇక్కడ క్లాసులు పీక్కుంటానే ఉన్నాను పాపం. వీళ్ళిద్దరు ఏమనుకున్నారో మనసులో మాత్రం తెలియలేదు. అనవసరంగా నేను నన్ను పిలిచారే అనుకున్నారో ఏమో తెలియలేదు. క్లాస్ అంటే వాళ్ళకి నేర్పించడం అనమాట. ఆహ్, ఏది ఫస్ట్ వేయాలి, ఏది సెకండ్ వేయాలి. సో, అన్నీ చూసుకున్నారు, నీట్‌గా తెలుసుకున్నారు, చేస్తున్నారు. కాకపోతే నా మాట ఒక దగ్గర వినలేదు వీళ్ళు. అరే! ఆనియన్ వేసిన తర్వాత సాల్ట్ కొద్దిగా వేసాను, తొందరగా వేగిపోతాయి అంటే వాళ్ళెవరో ఆ వీడియోలో చూసుకున్నారు కదా చేసేది. ఆ వీడియోలో చేసేవాళ్ళు ఆనియన్‌లో సాల్ట్ వేయలేదంట. ఆర్గ్యూ చేస్తూనే ఉన్నారు. అరే! నేను చెప్తున్నాను కదా! వెయ్యండేమిరా బాగుంటుంది అని చెప్తే మళ్ళీ వేశారు. ఇంకా మధ్యలో వీళ్ళతో నేను సెల్ఫీలు <chuckles> మళ్ళీ బ్రేక్ అనమాట కొద్ది కొద్దిగా. కొంచెం రిలాక్స్ అవ్వడానికి అలా వంట చేసుకుంటున్నప్పుడు. ఇంకోటేమంటే ఇక్కడ టెడ్డీ హ్యాపీ లాగా టెడ్డీ హ్యాపీ టెడ్డీ రూబీ లాగా మనం వంట చేసుకున్నామనుకోండి, ఎవ్వరికి గొడవలే రావు. ఎంత మంచిగా హ్యాపీగా ఇద్దరు మాట్లాడుకుంటూ, ఒరేయ్! దీని తర్వాత ఆ అంకుల్ అదేశార్రా ఆహ్, అలా అనేసి ఇద్దరు చెప్పుకుంటూ, ఇది నేనేస్తాను నువ్వు కలుపు, నువ్వు అది వెయ్యి నేను ఇది కలుపుతాను అని మిక్స్ చేస్తాను అన్నట్టుగా అన్నీ చెప్పుకుంటూ చేశారు. నిజంగా చెప్తున్నాను. అది ఒక ఫ్యామిలీలో అక్క చెల్లెలైనా అవ్వండి, ఆహ్, హస్బెండ్ అండ్ వైఫ్ అయినా అవ్వండి, దాని తర్వాత తోడి కోడళ్ళైనా అవ్వండి, ఆహ్, వదిన ఆడపడుచు అయినా అవ్వండి, ఎలా బ్రదర్స్ అయినా అవ్వండి, సిస్టర్స్ అయినా అవ్వనివ్వండి. ఇలా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ చేస్తే అప్పుడు ఏ గొడవ రాదసలు. ఎంత హ్యాపీగా ఉండొచ్చు ఆ ఫ్యామిలీలో అనేసి అనిపించింది. ఆల్వేస్ పెద్దవాళ్ళని చూసి చిన్నపిల్లలే నేర్చుకోవడమే కాకుండా చిన్నపిల్లల దగ్గర కూడా పెద్దవాళ్ళు చాలా చాలా నేర్చుకోవచ్చు. సో అదే నాకు అక్కడ అనిపించింది వీళ్ళు చేసుకుంటా ఉంటే. ఇంకా నాకు మోహనాకి శిరీషకు కూడా ఇలాంటి విషయాల్లో అస్సలు ఇట్లా గొడవలు రావడము అలా అసలు ఏముండదు. ఒకరికొకరు కాంప్రమైజ్ అయ్యి చేసుకుంటూ ఉంటాము. అంటే అందరం పర్ఫెక్ట్‌గా ఉండం కదా! మేము ముగ్గురం కూడా పర్ఫెక్ట్‌గా ఉంటామని చెప్పట్లేదు. ఒకరికొకరు ఉంటాయి. ఆహ్, నువ్వు అది చేస్తే నాకు ఇది నచ్చదేమో, ఇలా ఉంటే నీకు నచ్చదు, నేను ఇలా ఉంటే. సో అట్లాంటివి ఉంటాయి. అక్కడే అడ్జస్ట్ అవుతూ అలా మనం ఉన్నామంటే ఎక్కువ రోజులు మంచిగా అందరం కలిసి ఉంటాము. ఇంకా వీళ్ళు కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంతలో సుదర్శన్ ఇంకా హ్యాపీ ఇద్దరు వచ్చేసారు. హ్యాపీకి కూడా ఏమంటే ఆహ్, మౌత్ అల్సర్ అనమాట వాడికి. వాడికి చాలా నీట్‌గా ఉంటాడు కదా! అందుకే వాడికి అలాంటివి వస్తుంటాయి. నోట్లో ఏది పెట్టొద్దురా అంటే అన్నీ తీసుకెళ్ళి నోట్లో పెడతా ఉంటుంది. ఇన్ఫెక్షన్ అవుతది. మౌత్ అల్సర్ ఊరికంటే మౌత్ అల్సర్ వాడికి. సో దానికి ఏదో ఆయింట్మెంట్ తెచ్చుకుంది. ఇంకా మా సుదర్శన్‌కి ఇంజెక్షన్ వేసుకున్నాడంట. పాపం చాలా వీక్ అయిపోయాడు. నేను చెప్తూనే ఉన్నా. ఒక ఒక టెన్ డేస్ నుండి చెప్తున్నా, బాబ్బా ఏదంటే అది తినొద్దు. టెడ్డీని హ్యాపీని కూడా బబ్ వీళ్ళిద్దరికైతే నేను ఇంకా ఇంకా ఐస్ క్రీమ్స్ అంటూ అది ఇది తినకండ్రా, మనం ఊరికెళ్ళాలిరా, ఊర్లో మంచిగా ఎంజాయ్ చేయాలంటే మంచిగా ఉండాలిరా, తినకండి అంటే ఎవ్వరు నా మాట వినలా. వీళ్ళు ముగ్గురు అసలు నా మాటే వినలేదు. ఇప్పుడు ముగ్గురికి వీళ్ళిద్దరికి కోల్డ్ ఎక్కువగా ఉంది. మా సుదర్శన్ ఫీవర్ కూడా తెచ్చేసుకున్నాడు. ఇంకా ఇప్పుడు టెడ్డీ రూబీ దగ్గరకు వచ్చేసాము. ఇక గ్రేవీ అంతా మంచిగా కుక్ అయింది, రెడీగా ఉంది. సో ఇప్పుడు పన్నీర్ వేసేయడమే అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకున్న ఇంట్రెస్ట్, దాని తర్వాత పేషెన్స్ని మెచ్చుకోవచ్చు, ఎంత బాగా చేస్తున్నారు. ఇంకోటి వీళ్ళ దగ్గర నాకు మెయిన్గా నచ్చింది ఏంటి అంటే, ఇంకొకరికి నచ్చుతుందో నచ్చదో, వాళ్ళందరూ తింటారో తినరో అనే థాటే లేదనమాట వీళ్ళిద్దరి దగ్గర. వాళ్ళిద్దరికి నచ్చితే చాలు అనుకుంటూ చెప్పుకుంటూ టేస్ట్ చూసుకుంటూ చేసుకుంటున్నారు. పన్నీర్ వేసేసారు, బాగా మిక్స్ చేశారు ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఏమంటే క్యాష్యూ నట్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నారు కదా, అది కూడా దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకుంటున్నారు. సో ఇదేమంటే పన్నీర్ కాజు మసాలా అనమాట. అంతే, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది కర్రీ. ఇంకా దాంట్లో గార్నిషింగ్ అనమాట, కొత్తిమీరతో చేస్తున్నారు. కర్రీ చూడడానికి ఎంత బాగుందో కలర్ఫుల్గా, సేమ్ టేస్ట్ కూడా ఆసమ్గా ఉన్నింది. సో కర్రీ పక్కన పెట్టేసి ఇంకా చపాతీలు వేసేసుకుంటా ఉన్నాము. సో ఇప్పుడేమంటే ఆ కర్రీ ఒకసారి చూద్దాము. మనం గార్నిషింగ్ చేసిన తర్వాత కొంచెంసేపు అలానే పెట్టేసి మళ్ళీ తీసామనుకోండి, అప్పుడు తెలుస్తుంది అసలైన కర్రీ ఎలా వచ్చింది అనేది. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే మా ఫిజ్గాడికి, దాని తర్వాత యాపీకి పెట్టించేద్దాం అనేసి ఇంకా ఇక్కడ ఫస్ట్ వాళ్ళకి పెట్టిస్తున్నారు. ఇంకోటి ఏమంటే పాపం టెడ్డీ యాపీ టెడ్డీ రూబీ యాపీ యాపీ వస్తుంది. టెడ్డీ రూబీ వాళ్ళిద్దరు కలిసి ఏమైనా చేసినప్పుడు అందరికీ పెడతారు. దాని తర్వాత లాస్ట్ తినాలి అనుకుంటారు. ఇంకా యాపీకి ఇచ్చింది అనుకోండి, యాపీ యాపీ తినలేదు, ఆ మౌత్ అల్సర్ ఉంది కదా, సో దానికోసం అనేసి నేనే తినిపిస్తున్నాను ఈ మధ్య.
అందుకనేసి ఇంకా నేను తినిపిస్తాను ఇటు ఇచ్చేరా అని చెప్పాను. ఇంకా మా ఫిజ్ గాడు అయితే ఇదిగో కూర్చొని చూస్తా ఆ ఫోన్ చూసుకుంటూ తింటున్నాడు. ఇంకా యాపర్ గురించే శిరీషకి చెప్తున్నాను, నీట్గా ఉండదు శిరీష, నోట్లో ఏదంటే అది పెట్టుకుంటుంది, అది వస్తుంది అని చెప్తా ఉన్నాను. ఇంకా మేమందరం అయితే ఇంకా టేస్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే యాపీ మా ఫిజ్ గాడు టేస్ట్ చేశారు. వాళ్ళిద్దరికి భలే నచ్చింది. మా ఫిజ్ గాడు అయితే ఎన్ని పన్నీర్లు తినేశాడో. ఇంకా ఇప్పుడు ఆంటీకి వెళ్ళేసి ఇస్తున్నారు, అవ్వ తినవ్వా అనేసి. యాక్చువల్గా ఆంటీ పాపం పన్నీర్ తినరంట, కానీ టెడ్డీ రూబీ చేశారనేసి కొంచెం తిన్నాడు, టేస్ట్ చేశారు. ఆ గ్రేవీ టేస్ట్ గ్రేవీతో తినేశారు. ఆ ఓన్లీ ఆ పన్నీర్ ఉన్నాయి కదా అవి తినరంట. కానీ ఆ రోజు మాత్రం కొద్దిగా పాపం టేస్ట్ చేస్తూ ఉన్నారు. నార్మల్గా ఆంటీ కూడా సేమ్ సుదర్శన్ లాగే అనమాట, ఎవరు చేసినా నచ్చవు. కానీ టెడ్డీ రూబీ చేసినప్పుడు మాత్రం చాలా బాగా నచ్చింది. అదే అడుగుతున్నాను ఆంటీ ఎలా ఉందా ఆంటీ అనేసి, భలే ఉందమ్మా అనేసి అంటున్నారు. మా అత్త ఏమంటే పొంగల్ చేస్తారు అందరి కోసం, కానీ ఆంటీకి ఇష్టం ఉండదు, తినరు. ఇలా పన్నీర్ తెస్తారు అందరి కోసం, కానీ ఆంటీ తినరు. ఇంకా ఇప్పుడు టెడ్డీ రూబీ వాళ్ళిద్దరు వేసుకొని కూర్చొని తింటున్నారు. ఇంకా మా టెడ్డీకి ఏమంటే ఎలా ఉందిరా టెడ్డా అంటే ఫస్ట్ తిన్నప్పుడు భలే ఉందంట, కానీ తినే కొద్దీ వాడికి నచ్చలేదంట. అదేంటో ఆశక్క నేను చేసుకుంటే నాకు నచ్చడం లేదు, నేను చేశాను కదా అందుకేనేమో తెలీదు నాకు, నేను చేసింది మాకు నచ్చలేదు ఆ టేస్ట్ అనేసి అనింది. ఎందుకు బాగాలేదురా అంత బాగుంది కదరా అనేసి అంటే ఆ మాట చెప్తానే ఉండింది. వాడికి పాపం చాలా ఇష్టంగా చేసుకున్నారు ఇద్దరు కలిసి, కానీ టెడ్డోడికి అంత నచ్చలేదంట మరి ఎందుకో. ఇంకా సుదర్శన్కి ఏమంటే పాపం ఇడ్లీ తెప్పించుకొనేసి తినేశాడు. ఇంకా ఒక్కటే ఒక టేస్ట్ చేయి బాబ్బా ఎలా ఉందో చూడు బాబ్బా అనేసి పెడతా ఉంది. సుదర్శన్ కూడా భలే నచ్చింది. సుదర్శన్ కొంచెం హెల్తీగా ఉంటే భలే తినేసి ఉంటాడు. ఇంకా వీళ్ళు మాకు బాదం మిల్క్ తెచ్చారుగా, మేము ముగ్గురం తాగలేదన్నమాట, పెట్టుకో అన్నాం. ఇంకా నేనేమంటే ఈ చపాతీ తినేటప్పుడు తాగాలి అనిపించింది, నేను తెచ్చుకున్నాను పిస్తా ఫ్లేవర్. అంటే నాకు ఏ ఫ్లేవర్ అయినా తింటాను, తాగుతాను, కానీ ఆ రోజు పిస్తా ఫ్లేవర్ తాగాలనిపించింది. ఇంకా మా ముగ్గురికి భలే నచ్చింది, చాలా బాగుంది నిజంగా. అసలు మీరు కూడా ఈ రెసిపీ పక్కా ట్రై చేయండి. నేను మళ్ళీ క్లియర్గా ఒక షార్ట్ వీడియోలో పెడతాను రెసిపీ అంతా. నాకేమంటే ఓన్లీ కూల్ డ్రింక్స్తో అట్లా తాగితేనే తినాలి ఏదైనా ఫుడ్ అనేసి నాకు అలా అనిపించదు. నా దగ్గర ఏదున్నా కానీ దాన్ని తాగుతూ తినేస్తాను. మెయిన్గా నాకు ఇష్టంది ఉండాలి, అది జ్యూస్ అయినా కానివ్వండి, ఇలాంటి బాదం మిల్క్ అయినా కానివ్వండి, టీ అయినా కానివ్వండి, కాఫీ ఏదైనా కానీ. సో అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేసేస్తాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.